తాము చదువుకున్న పాఠశాలకు కుర్చీలు బహుకరించిన పూర్వ విద్యార్థులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు అవసరమైన కుర్చీలను పూర్వ విద్యార్థులు రెండు వేల పది పదకొండు పదవ తరగతి బ్యాచ్ పోతుల సత్యనాగ పద్మారావు తండ్రి చిన్న వెంకన్న, జల్లి అచ్యుత్ తండ్రి మోహన్ రావులు ఉదార స్వభావంతో బుధవారం యాభై నీల్కమల్ కుర్చీలు అందజేశారు. వారిని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి మహేష్ బాబు, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ చెల్లంకి మస్తాన్ రావులు అభినందించి పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.